గుడ్ ఈవినింగ్, నమస్తే, అందరికీ welcome. Revenue శాఖ విధుల్లో భాగంగా మనిషి పుట్టుక నుంచి చనిపోయే వరకు ప్రతి యాక్టివిటీలో ఉండాల్సిందే రెవెన్యూ వాడు. పుట్టగానే birthcertificate, చనిపోతే death certificate. ఇప్పుడు కొన్ని మార్పులు అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్లో భాగంగా రెవెన్యూ వాళ్ళు అంతగా అసలు పవర్స్ ఆలస్యమైతేనే, పౌరుడు తన రిజిస్ట్రేషన్ ఆలస్యంగా చేసుకుంటేనే అప్పుడు ఎంఆర్ఓ పిక్చర్లకు వస్తాడు, ఆర్ఐ పిక్చర్లకు వస్తాడు, tahasildar పిక్చర్లకు వస్తారు. మీరు ఇన్ టైంలో కనుక పుట్టిన 7 రోజుల లోపల స్థానికంగా ఉండే పంచాయతీ శాఖ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, కంటోన్మెంట్ ఏరియా కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, మీరు వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే రెవెన్యూ వాళ్ళ అవసరం పడదు. అదొకటే మందు. దాదాపు 1990 వరకు కూడా మండల రెవెన్యూ కార్యాలయము, అంతకుముందు ఉండే tahasildar ఆఫీస్లో జనన మరణ తఖ్తాలు ఇంత వెడల్పు ఉంటుండే, దాంట్లో ఒక రిజిస్టర్. ఈ రెండు ప్రతి గ్రామ కావలి కారందము, తర్వాత ఇప్పుడు విఆర్ఏలు అంటున్నాము. ఎవ్రీ మంత్ ఆ ఊర్లో చనిపోయిన వాళ్ళ పేరు అయితే ఎవరన్నా కంటే ఆ లిస్టు తీసుకొని ఫలానా కులపామె ఆడబిడ్డకు జన్మనిచ్చింది అని చెప్పి తల్లి పేరు ఆడ మగ రాపిచ్చేసి ఎంట్రీ చేద్దాం. ఫలానా ఇంట్లో ముసలామె ఫలానా ఆయన చనిపోయాడు. కొన్నిసార్లు ఏమో కారణం అంటే కొన్నిసార్లు వృద్ధాప్యము, కొన్నిసార్లు వాళ్ళకి చెప్పనికి రాకపో చాలా సందర్భాలలో ఏదో పెద్ద ఆయన ఏంటి చచ్చిపోయిండు అయ్యా అందరూ. మేము కూడా ఎన్నో రికార్డ్ చేసినాం, ఎంతో మంది సర్టిఫికేట్లు ఇచ్చినాం, death certificate ఇచ్చినాం, birthcertificate ఇచ్చినాం. అంటే పుట్టుకకు ప్రధానంగా రికార్డ్ చేయవలసిన ఏజెన్సీ మాత్రం రెవెన్యూ శాఖనే. ఇప్పుడు ఏమైంది, మున్సిపాలిటీ అయింది, మున్సిపల్ కార్పొరేషన్ అయింది, కంటోన్మెంట్ అయింది, ఇండస్ట్రీ, ఇవన్నీ ఏరియాస్ కవర్ అయిపోయినాయి. అంటే మనిషి పుట్టుకను ఖచ్చితంగా రికార్డ్ చేయవలసిందే. అంటే డిఫాక్టో బేసిస్ అంటారు దాన్ని. అంటే వాస్తవ పరిస్థితి. మనం మనుషులం కదా, ఎక్కడో చెట్టు కింద పుట్టినట్టే కుదరదు, ఈ చెత్తబుట్టలో ఒక దొరికినట్టు కాదు. ఆ పుట్టిన వ్యక్తి ఎవరికి పుట్టిండో అనేది తెలుస్తుంది ఫస్ట్. ఎక్కడ పుట్టిండు, దవాఖానలో పుట్టిండా, ఇంట్లో పుట్టిండా, ఎక్కడ పుట్టిండు అనేది కావాలి మనకు. అంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇప్పుడు లేటెస్ట్గా ఏమవుతుందంటే ప్రభుత్వాన్ని అవన్నీ తెలుసుకొని పుట్టిన ప్రతి బిడ్డ హాస్పిటల్నే జన్మనివ్వాలి. వీటన్నిటికీ అంతా హోంవర్క్ చేస్తూ ఉన్నారు హెల్త్ డిపార్ట్మెంట్ కూడా. ఆమె క్యారింగ్ మొదలైనప్పటి నుంచి కూడా కేర్ తీసుకుంటారు బిలో పావర్టీ లైన్ వాళ్ళకు. పెద్దవాళ్ళు ఎలాగూ ఇక వెళ్తారు, హాస్పిటల్కి వెళ్తారు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, 50,000 ఇస్తారు, పాపను కానీ వచ్చేస్తారు. కానీ మెజారిటేరియన్ పీపుల్ ఈ పరిస్థితి ఏంటంటే ఎక్కడో ఒక చోట అనాథగా పుట్టిండనకుండా, అనాథగా చనిపోయిండనకుండా దానికి ఒక రికార్డెడ్ ఉండాలనుకుంటే ఖచ్చితంగా అది ఉండాల్సిందే. ఇది రికార్డెడ్గా ఉండాలి. పుట్టిన తేదీ కావాలి, పుట్టిన టైం కావాలి, పుట్టిన వారం కావాలి, పుట్టిన స్థలం కావాలి, ఇవన్నిటి కూడా ఒక సర్టిఫికేట్ రూపకంగా ఉండాలి. మనిషి చనిపోయిన తేదీ కావాలి, చనిపోయిన వారం కావాలి, తర్వాత ప్రదేశం కావాలి. ఊర్లలో ఇంకా రూరల్ పోయినా కొద్ది ఇంకా బొందబెట్టుడు సిస్టమ్ ఉంది, పాతి పెట్టడం. కొన్ని జాగాలు ఇప్పుడేమో కొద్దిగా ఇప్పుడు హైదరాబాద్లో జాగ లేదు కాబట్టి ముస్లిం సమాజం అంతా కూడా ఇంకా వాళ్ళు బొందన పెడతారు, క్రైస్తవులు కూడా వాళ్ళు కూడా అదే పెడుతున్నారు. ఈ హిందూ సమాజంలో పెద్దవాళ్ళుగా చెప్పబడుతున్న వాళ్ళంతా కూడా కాల్చి పారేస్తున్నారు, అది వేరే సంగతి. ఇక మనము ఉన్నవాళ్ళు కొంచెం పొలాలలో పెట్టుకుంటున్నారు. ఊర్లలో ఇప్పుడు గత ప్రభుత్వం వైకుంఠం అని చెప్పి ఒక తీసుకొని వచ్చింది, అదొక మంచి పరిణామమే. లేకపోతే ఊళ్ళలో పెద్ద కొట్టుకు సద్దురు, అవన్నీ బొందలు పెడదాం ఏడా, కాలు పెట్టుడేడా, మీ కులం బొందలు, మా కులం బొందలు, వాళ్ళ కులం బొందలు అని అవన్నీ వేరే. అదొక మనం అజ్ఞాన ప్రపంచంలో ఉండి అవన్నీ చేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఆధునికంగా దానికి ఒక ఆర్చ్లకు కట్టి కాలబెట్టినప్పుడు దానికి ఒక సర్టిఫికేట్, క్రిమేషన్ సర్టిఫికేట్ అంటారు, బరియల్స్ అవన్నీ తీసి సర్టిఫికేట్ ప్రకారంగా సర్టిఫికేట్ ఇస్తూ ఉన్నాం. ఒకవేళ ఇవన్నీ జరగకపోయినట్టయితే ఏం చేయాలి? ఆలస్యమైంది అనుకోండి, అంటే ఇవన్నీ కూడా 7 రోజుల్లో జరగాలనేది శాసనం చేసింది ప్రభుత్వం. ఊళ్ళలో అయితే గ్రామ పంచాయతీ ఉండే పంచాయతీ సెక్రటరీ ఉంటాడు కదా, పంచాయతీ సెక్రటరీ కూడా ఖచ్చితంగా రికార్డ్ చేయించండి. చేయిస్తేనే మీరు ఒక పౌరుడి కింద లెక్క, ఒక పౌరురాల కింద లెక్క. ఇప్పుడు ఇంకా కొత్తగా వచ్చిన ఆధార్ సిస్టమ్ అయితే తప్పదు కదా, వాళ్ళ సర్టిఫికేట్ లేకుండా వాళ్ళు ఆధార్ ఇస్తలేరు. హాస్పిటల్దా లేకపోతే బయట అయితే బయట ఏదో ఒకటి ఆధారం అయితేనే ఇస్తున్నారు. కాబట్టి death and birth registration act ప్రకారంగా section 7 of birth and death registration act 1969 ప్రకారంగా ఇది ఖచ్చితంగా అమల్లోకి రావాలి, అమల్లోకి వస్తూ ఉన్నది. ఒకవేళ రాకుంటే మాత్రము ఎక్కడా వీల్లేదు, ఆ మాత్రం కూడా చెప్పుకునే అవకాశాలు లేవు అని అనుకున్నప్పుడు ఏం చేసారు, దానికి ఒక ఏజెన్సీ ఏంటంటే మీరు ఎక్కడైతే రికార్డ్ చేయాలో అక్కడ రికార్డు కాదు. ఏం చేయాలి అప్పుడు? ఊళ్ళల్లో పంచాయతీ సెక్రటరీ దగ్గరికి పోవాలి. ఆయన మొత్తం చూస్తాడు, మొత్తం చూసి ఎక్కడ కూడా దొరుకుతలేదు అని చెప్పి not availability అంటే ఈయన పేరు నా రిజిస్టర్లో లేదు అని ఒక సర్టిఫికేట్ ఇస్తాడు. నాన్ అవైలబిలిటీ అంటే అందుబాటులో లేదు అనేది ఒక సర్టిఫికేట్ ఇస్తాడు. ఆ సర్టిఫికేట్ తీసుకొని నీవు స్వతహాగా ఒక అఫిడవిట్ ఇవ్వాలి. నాకు ఫలానా తారీఖు నాడు ఫలానా చోట మాకు మగబిడ్డకి సంతానం కలిగింది, ఫలానా రోజు అమ్మాయి సంతానం కలిగింది అని చెప్పి తీసుకొని తర్వాత ఆయనకున్న ఏమేమి సర్టిఫికెట్లు అవన్నీ పెట్టి, ఒకవేళ హాస్పిటల్ అయితే హాస్పిటల్ కూడా ఇంక్లూడ్ చేయాలి. ఇవన్నీ తీసుకొని, లేకపోతే ప్రైవేట్ అయితే వాళ్ళతో కూడా రాపించుకొని తీసుకొని మనము ఇచ్చేయాల్సి వస్తుంది. ఏడా సంబంధిత ఆఫీస్ అంటే ఎంఆర్ఓ ఆఫీసులు ఇవ్వాలి, tahasildar ఆఫీస్ ఇస్తే ఆమె ఏం చేస్తుంది, అప్పుడు ఈ ఎంక్లోజర్స్ అన్నీ తీసుకుంటుంది. అక్కడ ఉండే ఏమేం కావాలో తన రిక్వైర్మెంట్స్ అన్ని తీసుకొని స్థానికంగా ఉండే ఆర్ఐని పంపించి ఆ పేరెంట్స్ స్టేట్మెంటు, తర్వాత చుట్టుపక్కల వాళ్ళది తెలుసుకొని అవన్నీ రాసుకొని ఒక చలాన్ తీసుకొని ఆ చలాన్ ద్వారా మీకు సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఇచ్చిన దాన్ని తీసుకొని అవన్నీ తహసీల్ నుంచి రికమెండ్ చేయబడే అన్నీ కూడా తీసుకొని ఆర్డీఓకి వెళ్తే ఆ ఆర్డీఓ ఏం చేస్తాడు, ఈ ఆర్డీఓ ద్వారా ఆయన ఇవన్నీ బేస్ చేసుకొని ఆయన సర్టిఫికేట్ ఎవరికి ఇస్తారంటే మీకు సర్టిఫికేట్ ఇచ్చుకుంటూ కాపీ టు the municipality కానీ, లేకపోతే గ్రామ పంచాయతీ కానీ, లేకపోతే కంటోన్మెంట్ కానీ, లేకపోతే ఎక్కడైతే మీకు సర్టిఫికేటు మీరుండే ప్రాంతాన్ని బట్టి ఆయనకు పంపించినట్టయితే వాళ్ళు మీకు birth certificate ఇస్తారు. సేమ్ థింగ్ death certificate అదే అప్లై అవుతుంది.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్ని ఎట్లా వస్తున్నారంటే, ఇప్పుడు 20-30 ఏళ్ళ కింద చనిపోయిన వాళ్ళది కావాలి. ఒకవేళ బొంద పెట్టినట్టయితేనేమో మనం ఆడ రాసి పెడతాం కదా, ఫలానా రామయ్య తేదీ 90లో చనిపోయినారు అని రాసి పెడతారు. అది అనుకుంటే దాని ఫోటో కూడా అడుగుతున్నారు, అది కూడా పెట్టాలి. ఒకవేళ కాష్టం చేస్తే ఆడికి పోవాలి, ఎవరైతే కాష్టం చేసారో దాంట్లో రిజిస్టర్ ఎంట్రీ చేస్తారు, ఫలానా ఆయన ఫలానా తారీఖు నాడు ఇట్లా వచ్చింది, నేను దహన సంస్కారాలు ఇక్కడే నేను సర్టిఫికేట్ ఇస్తే అది కూడా పెట్టాలి, అఫిడవిట్ పెట్టాలి. ఇవన్నీ పెట్టి ఇచ్చినట్టయితే ఆర్డీఓ గారు మళ్ళీ మనకు సంబంధిత మున్సిపల్ ఆఫీస్కి ఇస్తే అక్కడి నుంచి death certificate తీసుకుంటారు. ఇలా చాలా మటుకు చాలామంది ఇప్పుడైతే చాలా మటుకు అవేర్ వచ్చింది. ఏమాత్రం అర్థం కాని వాళ్ళకు ఇది కొంచెం ఉపయోగపడుతుందని నేను ఈ విషయం చెప్పిన. ఇందులో రెవెన్యూ వాళ్ళ పాత్ర చాలా గణనీయంగా ఉంటుంది. మీరు వెళ్ళటానికి కానీ అడగటానికి కానీ వాళ్ళ డ్యూటీ అది, వాళ్ళ డ్యూటీ అది చేయాల్సి వస్తుంది. ఎవరిని ఏమి అడగకుండా వెళ్ళాలి, బాధ్యత తీసుకునే హక్కు మీకు ఉందని చెప్తూ మీరు ఈ వీడియో ఫాలో అవుతారని కోరుకుంటూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని, అందరికీ షేర్ చేయాలని చెప్తూ ధన్యవాదాలు. Thank you very much.